బీజేపీ ఎమ్మెల్యే రాజా సింగ్ రాజీనామాను పార్టీ కేంద్ర కమిటీ ఆమోదించింది. ఈ మేరకు అయితే బీజేపీ అధిష్టానం ఒక లేఖను కూడా విడుదల చేసింది. అసలు రాజీనామా ఎందుకు చేశారు రాజా సింగ్ అని మనం ఒకసారి చర్చించుకున్నట్లయితే, రాష్ట్రంలో బీజేపీ కొత్త అధ్యక్షుడిని నియమించడం కోసం అయితే నామినేషన్లు స్వీకరించింది. మనం చూసుకోవచ్చు, ఈ నామినేషన్ కోసం అయితే రామచంద్రరావు నామినేషన్ వేశారు. అలాగే మిగతా వారు కూడా ఈటల రాజేందర్ కావచ్చు, ధర్మపురి అరవింద్ కావచ్చు, ఇతర కీలక నేతలు కావచ్చు, రాజా సింగ్ కావచ్చు, వీరందరూ కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం అయితే పోటీ పడ్డారు. ముఖ్యంగా రాజా సింగ్ అయితే తను నామినేషన్ వేయడానికి రాష్ట్ర కార్యాలయానికి కూడా వచ్చాడు. అయితే నామినేషన్ వేయడానికి ఇతర సభ్యుల మద్దతు కావాలి, వారి సంతకం కూడా కావాలి. కానీ ఎవరు కూడా రాజాసింగ్కు సపోర్ట్ చేయలేదు. ఈ నేపథ్యంలో అయితే అలకబూనిన రాజాసింగ్ అయితే వెంటనే తన రాజీనామా లేఖను Kishan Reddy కి అందించారు. మీ పార్టీకో దండం, మీకో దండం, ఎంత కష్టపడి పనిచేసినా బీజేపీని అధికారంలోకి తీసుకురావడానికి పనిచేసినా కూడా ప్రాధాన్యత లేదని చెప్పేసి కూడా ఓ అసంతృప్తితో రాజా సింగ్ రాజీనామా లేఖను Kishan Reddy కి పంపించారు. ఆ తర్వాత ఆ లేఖను స్పీకర్ కూడా పంపించాలని చెప్పేసి కూడా Kishan Reddy ని కోరారు. ఆ తర్వాత ప్రస్తుతం అప్పటి నుంచి కూడా ఈ విషయం పెండింగ్లో ఉంది. తాజాగా రాజా సింగ్ రాజీనామానైతే అధిష్టానం ఆమోదించింది. ఒకసారి మనం చూసుకున్నట్లయితే పార్టీ కొత్త అధ్యక్షుడిగా రామచంద్రరావు నియామకం అయ్యారు. అయితే రాజా సింగ్ అలాగే రామచంద్రరావు గురించి మనం మాట్లాడుకున్నట్లయితే రాజా సింగ్ ప్రజలతో ఎన్నుకోబడ్డాడు. రెండు పర్యాలు ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా గెలిచాడు. అంటే ప్రజలతో ప్రత్యక్ష సంబంధం ఉంది. కానీ రామచంద్రరావు మాత్రం ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. అది పరోక్ష ఎన్నికగా మనం చెప్పుకోవచ్చు. ప్రత్యక్ష ఎన్నికల్లో కూడా ఆయన ఎప్పుడూ గెలవలేదు. సో రామచంద్రరావుకు అధ్యక్ష పదవి ఇవ్వడంపై కూడా రాజాసింగ్ అలకబూనట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే రాజీనామా చేశారు. అయితే రాజీనామా చేసిన తర్వాత రాజాసింగ్ను పార్టీ అధిష్టానం దగ్గరికి పిలిచి బుజ్జగించే ప్రయత్నాలు కూడా ఇప్పటి వరకు చేయలేదు. ఆ పైగా ఆయన రాజీనామాను కూడా ఆమోదించింది. దీంతో కింది స్థాయి బీజేపీ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఒక పార్టీ నిబద్ధత గల వ్యక్తిగా ఉన్నాడు రాజాసింగ్. మనం చూసుకున్నట్లయితే రెండు వేల పద్దెనిమిది తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ చాలా చోట్ల పోటీ చేస్తే కేవలం ఒకే సీట్ గెలిచింది, అదే గోషామహల్. రాజాసింగ్ ఒక్కడే గెలిచాడు. ఒక్కడే రా అసెంబ్లీలో అయితే బీజేపీ తరఫున మాట్లాడడం జరిగింది. అలాంటి వ్యక్తిని బీజేపీ పోగొట్టుకోవడం కూడా చాలా దురదృష్టం అని చెప్పేసి కూడా కింది స్థాయి కార్యకర్తలు అయితే మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే రాజాసింగ్ రాజీనామా చేసినప్పుడు పార్టీ అధిష్టానం పిలిచి ఇట్లా ఏంటంటే, రాజాసింగ్ మీరు తరచూ వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తారు కదా, మీకు ఒకవేళ అధ్యక్ష పదవి ఇచ్చినట్లయితే ప్రజల్లో తప్పుడు సంకేతాలు వెళ్తాయి, అందుకే మేము రామచంద్రరావుకి ఇచ్చామని చెప్పేసి ఒక బుజ్జగింపు మాటలు మాట్లాడితే బాగుండదని చెప్పేసి కూడా చాలామంది కింది స్థాయి నేతలు చెప్పుకుంటున్నారు. ఎందుకంటే రాజాసింగ్ ఒక నిబద్ధత నిబద్ధత గల వ్యక్తిగా బీజేపీకి పనిచేస్తున్నాడు. ముఖ్యంగా Hindu సమాజం కోసం పనిచేస్తున్నాడు. సో అటు అటువంటి వ్యక్తిని బీజేపీ పోగొట్టుకోవడం మంచిది కాదని చెప్పేసి కూడా కార్యకర్తలు ఇప్పటికి కూడా మాట్లాడుకుంటున్నారు. సో మనం చూసుకోవచ్చు, రాజాసింగ్ అంటే పార్టీ అధిష్టానం రాజాసింగ్ రాజీనామా ఆమోదించిన తర్వాత కూడా రాజాసింగ్ మాట్లాడడం జరిగింది. తనకు మూడు సార్లు టికెట్ ఇచ్చిన బీజేపీకి ధన్యవాదాలు, తాను ఎక్కడున్నా కూడా Hindu సమాజం కోసం కొట్లాడతానని, Hindu హక్కుల కోసం పోరాటం చేస్తానని చెప్పేసి కూడా రాజాసింగ్ స్పష్టం చేశారు.